నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలకు అమెరికా భారీ షాక్ ఇచ్చింది. ఎందుకంటే Gulf దేశాలు మనం చూసుకుంటే తీవ్రవాదులతో సంబంధం లేని దేశాలుగా అయితే ఇదివరకు ఉన్నాయన్నమాట. తాజాగా అమెరికా తీసుకున్న నిర్ణయంతో అయితే కువైట్ మరియు Gulf దేశాలు అయితే అయోమయంలో ఉన్నాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ముస్లిం బ్రదర్హుడ్ గ్రూపును ఉగ్రవాద సంస్థగా ప్రకటించే పరిధిని విస్తరించే బిల్లును అమెరికా ప్రతినిధుల సభ విదేశాంగ వ్యవహారాల కమిటీ ఆమోదించింది. అంటే ముస్లిం బ్రదర్హుడ్ అని చెప్పేసి ఒక గ్రూపు, ఒక కమ్యూనిటీ అయితే ఉందన్నమాట. దీంట్లో చాలామంది సభ్యులు ఉన్నారు. అలాగే వీళ్ళు మనం చూసుకుంటే చాలా దేశాలలో విస్తరించి ఉన్నారు. ఆ దేశాలను కూడా అమెరికా ప్రకటించింది. ప్రస్తుత ప్రతిపాదిత దేశాలు మనం చూసుకుంటే Egypt, Jordan, Kuwait, Qatar, Turkey, Sudan, Tunisia, Morocco, Lebanon మరియు యెమన్లతో సహా డజన్ల కొద్ది దేశాలలో ఈ గ్రూప్ విస్తరించి ఉందని చెప్పేసి విదేశాంగ కార్యదర్శి వారి అభిష్టాన ప్రకారం ఇతర ప్రాంతాలు చేర్చడానికి కూడా అనుమతి ఉందన్నమాట. అమెరికా విదేశీ వ్యవహారాల కమిటీ మరిన్ని దేశాలను ఈ యొక్క జాబితాలో చేర్చే అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతం ముస్లిం బ్రదర్హుడ్ గ్రూప్ ఏదైతే ఉందో ఉగ్రవాద సంస్థగా మనం చూసుకుంటే అమెరికా ప్రతినిధుల సభ విదేశీ వ్యవహారాల కమిటీ అయితే ఆమోదం తెలపడం జరిగిందనమాట. ఇది కువైట్లో కూడా ఉందన్నమాట. మరి కువైట్ ప్రభుత్వం మరియు Gulf దేశాలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.